మీ అందరికీ గుర్తుంది ఉంటుంది పోలినసారి ఈ పండగ కాక ముందు పండగకి పుట్టింటికి వచ్చే వాళ్ళకి కానీ సొంత ఇంటికి వచ్చే పిల్లలకి కానీ ఎవరికి కానీ అసౌకర్యం కలగకుండా ఉండడానికి రోడ్ల్లో బాగా వెనకబడి ఉన్నాం బాగా గత ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వల్ల ప్రతి రోడ్డు కూడా దశాబ్దాలు పూర్తయినా పూర్తయిన స్థితి బ్యాచ్ వర్క్ వచ్చిన మాన్సూన్ తర్వాత ప్రతి రోడ్డు కూడా మాన్సూన్ అనంతరం కొంచెం ఫ్యాక్స్ వర్క్ చేసి సరి చేయకపోతే ఎటువంటి అయినా సరే మాన్సూన్ ఎఫెక్ట్ ఆ రోడ్డు తగులుతుంది అటువంటి పరిస్థితుల్లో ఏ రోజు కూడా పైసా కూడా రోడ్ల మీద తెచ్చించకుండా వారి స్వలాభమే చూసుకున్న సందర్భంలో లాస్ట్ టైం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఏడు కిలోమీటర్ల మేరకు కాకినాడ నియోజకవర్గంలో కోటి నలభై ఒక లక్షల రూపాయల తొట్టి వర్క్ మరాబత్తులు చేశాం అప్పట్లో తెలుగుదేశం జనసేన పార్టీ అనేక సందర్భాల్లో మా సొంత నిధులతోటి రోడ్లు ప్యాక్ చేసి ఆ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి వెళ్ళాం కానీ ఏ రోజు ఆ ప్రభుత్వం గుర్తు తెచ్చుకోలేదు కానీ చంద్రబాబు నాయుడు గారు రాగానే చేశారు అలాగే మొన్న పవన్ కళ్యాణ్ గారు ఈ పండక్కి పన్నెండు కోట్ల రూపాయలు కాకినాడ రూరల్ లో ఊరి నుంచి ఊరికి వెళ్ళి ప్రతి రోడ్డు ఆల్మోస్ట్ పది కోట్ల రూపాయలు పదమూడు కోట్ల రూపాయలు కానీ పది కోట్ల రూపాయలు కాకినాడ రూరల్లోని అలాగే మూడు కోట్ల రూపాయలు కరప మండంలోని పెట్టడం జరిగింది అది టెంటర్లు కూడా పిలుస్తా ఉన్నారు అవి కూడా పూర్తి చేసుకుంటున్నాం అలాగే అందులో భాగంగా ఇప్పుడు ప్రధానంగా పెద్ద రోడ్లు ఏదైతే కనెక్టివిటీ కనెక్టివిటీ ఉన్నాయో అంటే మన తక్కువ ఇక అయినప్పుడు ఉన్న స్టేడియం కూడా తెచ్చుకోబోతా ఉన్నాం మనకి పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర సెక్రటరీ ఆయన యొక్క మనం తెచ్చుకుంటా ఉన్నాం యాభై కోట్ల రూపాయల స్టేడియం వేల రూరల్ లో తెచ్చుకోబోతా ఉన్నాం దాన్ని ఐపీఎల్ స్థాయికి తీసుకెళ్ళి ఆ స్టేడియం కూడా వచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అలాగే వేళ ఒకటి కేఎన్ఎఫ్ రోడ్ నుంచి ఈ మాధవపట్నం వరకు వేళ ఈ రోడ్డు ఒకటి కోటి ఎనభై మూడు లక్షల డెబ్బై ఐదు లక్షలు పెట్టి ఈ రోడ్డు పూర్తి అయిపోతా ఉన్నాం అట్లాగే సర్పారం జంక్షన్ నుంచి లైట్ హౌస్ దాకా రెండు యాభై లక్షలు పెట్టి చేయబోతా ఉన్నాం అలాగే పండూరు జంక్షన్ నుంచి ఈ కొత్తబిల్లి వెళ్లి రోడ్లు తొంభై తొమ్మిది లక్షలు పెట్టి చేసిపోతా ఉన్నాం ప్రధానంగా రోడ్లు అయితేనేది వాటర్ బ్రిడ్ అయితేనే యాభై కోట్ల రూపాయల వాటర్ బ్రిడ్ ఎవరు ఎవరికి ఇప్పుడు దాకా ఎవరి విధంగా మూడు వేల వంద కోట్ల రూపాయలు ఉభయ గోదావరి జిల్లాలకి పవన్ కళ్యాణ్ గారు తీసుకురావడం జరిగింది అందులో ఆరు వందల యాభై కోట్లు ఫస్ట్ ఇందులో ఇవ్వడం జరిగింది ఫేజ్ లో అందులో దాంట్లో మనకి యాభై కోట్ల దాకా వచ్చే మంచి అన్నది మార్చి ఏప్రిల్ నాటికి మంచి నీరు అన్నది మనకు ఎటువంటి లేదు క్వాలిటీ ఆఫ్ వాటర్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సగర్వంగా ఈ ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా పనిచేస్తున్నందుకు సగర్వంగా నాయకులుగా ఉన్న వాళ్ళందరికీ వాళ్ళందరూ కూడా సగర్వంగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నేను నారా లోకేష్ గారు వచ్చారు నాకు నారా లోకేష్ గారు నేను వచ్చినప్పుడు బ్రహ్మరాథం పెట్టారు ప్రజలు బ్రహ్మనాథం పెట్టారు యూనివర్సిటీలో పిల్లలు అడిగిన ప్రతి మాటకి జవాబం చెప్పగలిగారు ఆయన అంటే ఇప్పుడు ప్రతి మాటకి ఆలోపశాలను వచ్చి క్వశ్చన్కి సమాధానం చెప్పగలిగారు గొప్పతనం అయినలో ఉంది ఫార్మాటర్ పెట్లేసి వచ్చాడు ఆయన వచ్చిన తర్వాత ప్రతి అంశాన్ని దాంట్లో ఏమేం కలుపుతారు ఎలా కలుపుతారు ఏం జరుగుతే అలాగే పబ్లిక్ పొల్యూషన్ లో ఏం వెళ్తారు వెళ్ళేసే మొహమాట ఆయన దీనికి ఓపెన్కి వచ్చేమే అలాగే సిక్స్టీ బెడ్ హాస్పిటల్ కట్టేరా హాస్పిటల్ ఆయన ఓపెన్ చేసి జరిగింది అలాగే చెప్పారు ఆయన పవన్ కళ్యాణ్ గారు పర్యావరణ శాఖ అన్ని మీరు అన్ని జాగ్రత్తగా చూసుకోండి పర్యావరణ శాఖ పర్యావరణ అంటే ప్రేమ పవన్ కళ్యాణ్ గారికి కాబట్టి భవిష్యత్ వస్తాయన్నారు తప్పకుండా నెక్స్ట్ భవనాన్ని నేను ఇక్కడ తీసుకుని వస్తాను అని చెప్పి కూడా చెప్పడం జరిగింది సార్ మేము ఇవాళ మా నాయకులు చేసి పల్లెకి గర్వంగా తలెత్తుకు తిరగలుగుతున్నాం అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు చేస్తున్నాం అభివృద్ధి సంక్షేమం నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు రెండు కళ్లతోటి కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి దశలో తీసుకెళ్తున్నారు ఈ రోజు మా కాకినాడ వరదల నియోజకవర్గంలో పంతొమ్మిది నానాజీ గారి ఆధ్వర్యంలో మరి ఎన్నో రకమైన అభివృద్ధి కార్యక్రమాలు మేము ముందుకు తీసుకెళ్తున్నాము ఈ రోజు ముప్పై ముప్పై ఒకటో తారీఖు రేపు ఆదివారం వస్తుందని ఈ రోజు పెన్షన్లు కూడా ఈ రోజు పంచిపెట్టిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది ఒక కూటం ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను అదే రకంగా నానాజీ గారి ఆధ్వర్యంలో మరి వాటర్ గ్రీన్ అయితే కానీ మరి రోడ్లు రోడ్లైతే కానీ వేగవంతంగా మరి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి ఇక్కడ కాకినాడ రోడ్ల్లో కావాల్సిన మౌలిక సదుపాయాలు అన్నిటికీ కూడా ఆయన గ్రాంట్ తీసుకొచ్చి కూటమి సభ్యులతో కలిపి చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు నానాజీ గారికి తెలియజేస్తున్నాను అదే రకంగా నిన్న మా లోకేష్ బాబు గారు కాకినాడ రోడ్ లో ఒక ప్రపంచం కన్నా అందరూ కదిలి వచ్చారు ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి కూటమి కార్యకర్తకి లోకేష్ బాబు అభిమానులకి తెలుగుదేశం పార్టీ అభిమానులకి అందరికీ కూడా प्रत्येक धन्यवाद